Hi friends, welcome back to our channel Ismart jameela. బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను 5కి లేచానండి. బయట అయితే చాలా పని అయితే చేశానన్నమాట. ఇంకా బయట ఫస్ట్ బ్రష్ చేసుకున్నాను, నెక్స్ట్ గుమ్మం అయితే తుడిచేసాను అనమాట. ఇంకా కళ్ళాపి చల్లి ముగ్గులు అయితే పెట్టేశాను. బయట మనకి కాంపౌండ్ వాల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అక్కడ పెడతాను ఫస్ట్. నెక్స్ట్ అయితే మాకు ఇంటికి 2 గుమ్మాలు ఉంటాయి, ఆ 2 గుమ్మాల దగ్గర పెడతాను. ఇంకా కిచెన్లోకి వస్తే ఇవాళ అయితే పెసరపప్పు చారు అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా మా మాయకి బాగాలేదన్నమాట, అలాగే మా ఇంట్లో మా మూడో అమ్మాయికి బాగాలేదు. సో వాళ్ళకైతే కొంచెం ముద్దపప్పుగా పక్కకు తీసి ఇంకా మేమైతే చారు పెట్టుకొని అందులో సైడ్ డిష్కి అయితే బంగాళదుంప కర్రీ వండుతున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి, మా పాపకైతే బయట తెప్పించాను అనమాట. ఇంకా మేమైతే ఇంకా రైసే తినేస్తున్నాం అనమాట. మా ముగ్గురు పిల్లలకైతే రైసే పెట్టి పంపించేస్తున్నానండి నేను ఇవాళ, ఎందుకంటే చేసే టైం లేదన్నమాట. సో ఇంకా మా పాపకు బాగోలేదు కదా, సో నైట్ అంతా కూడా చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. సో వామిటింగ్స్ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంకా నిద్ర కూడా లేదు సరిగాను. ఇంకా మార్నింగ్ లేసి పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, ఇంకా వాళ్ళకైతే ఇంకా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకేనండి. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ప్లీజ్ వీడియో మొత్తం కూడా చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫాలో చేయండి. ఇంక ఇదైతే ఇంటి గుమ్మం ముందరండి, ఇలా ఉంటుందన్నమాట. సో చాలా వర్క్ అయితే ఉందన్నమాట మాకు ఇంటి ముందర. సో ఇంకా అదంతా కూడా చేయించుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే పిల్లల చదువులు బాగుంటే చాలులే అన్నీ మా కష్టాలు అయితే పడి వాళ్ళని అయితే చదివించుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా కష్టాలంటే గుర్తుకొచ్చిందండి. సో నిజంగా ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఆడవాళ్ళకి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల దగ్గర పెరిగి చదువుకున్నప్పుడు కూడా తల్లిదండ్రిని విడిచి ఎక్కడికి వెళ్లకుండా ఎంతో అల్లారు ముద్దుగా పెరుగుతామన్నమాట. సో అక్కడ అమ్మ నాన్న కూడా మనకి ఎలాంటి పని కూడా చెప్పరు. అసలు చిన్న పెద్ద పని చేస్తే అయ్యో నా కూతురు చేసేస్తుంది అని చెప్పి చాలా ఇదిగా చెప్పుకుంటారన్నమాట. అలాంటిది 26-27 ఇయర్స్ రాగానే మ్యారేజ్ చేసేసి ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ ఇంటికైతే పంపించేస్తారన్నమాట. నిజంగా అది దేవుడు సృష్టికి చాలా ఇది అనుకోవచ్చు అన్నమాట. నాకు నిజంగా అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు, తల్లిదండ్రులు నమ్మి ఎవరిని కూడా నమ్మి అక్కడికి పంపించరు కదా, అలాంటిది ముక్కు మొహం తెలియని ఒక ఇంటికి పంపించేస్తున్నారే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలాగా జనరేషన్స్ జనరేషన్స్ అలా మారుతూ ఇంక ఇలాగైతే వస్తూ ఉందన్నమాట. ఇంకా మా అమ్మ నాన్న వాళ్ళైతే నన్ను చాలా బాగా చూసుకున్నారండి. మా వాళ్ళని కాదులేండి, ఏ తల్లిదండ్రి అయినా సరే చాలా బాగా చూసుకుంటారనమాట బిడ్డల్ని. ఈ రోజుని మా పిల్లల్ని కూడా నేను అలాగే చూసుకుంటున్నాను అనమాట. ఈవెన్ మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా సరే ఏదో మాకున్న దానిలో నేను మా హస్బెండ్ తగ్గించుకొని మా పిల్లలకి పెట్టుకొని అయితే మేము ఇంతవరకు అయితే తీసుకొస్తున్నామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మాకు వంట అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలకి అయితే లంచ్ బాక్సులు అయితే పెడుతున్నాను. మా పాపకైతే బార్లీ వాటర్ కూడా కాసాను, ఇంకా జావ కూడా కాసేసాను అనమాట. సో జావ అంటే మా హస్బెండ్కి మా మామయ్యకి ఇంకా వాళ్ళకి బాక్సులు పెట్టేసి ఇంకా వాళ్ళకి వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కూడా రైసే పెట్టేస్తున్నానండి. వాళ్ళ ప్లేట్లు కూడా మీకు చూపించాను కదా. ఇంకా పిల్లలైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇంకా నాకు అసలు నిజంగా తల్లిదండ్రులకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అత్తారింటికి పంపించేస్తారు. ఇంకా అత్తారింటికి వచ్చాక కూడా ఎన్ని కష్టాలు అసలు. పెళ్ళంటేనే ఒక కష్టం అన్నమాట నిజంగా చెప్పాలంటే. అప్పుడు దాకా హ్యాపీగా బ్రతికేస్తారు ఆడవాళ్ళు. సో పెళ్ళి చేసుకున్నాక మంచి వాళ్ళు వస్తే పర్వాలేదు, ఇంకా అలా కాకుండా అందరి తలరాతలు ఒకేలాగా ఉండవు కదండి. ఇంకా అనుకోలేనటువంటి వాళ్ళు వస్తే మాత్రం నిజంగా బిడ్డలు తలరాతలు అసలు నిజంగా చాలా బాగా ఇంకా అనుకోలేమన్నమాట, అంత ఇదిగా ఉంటాయి. అందుకే అనిపిస్తూ ఉంటుందన్నమాట కొన్నిసార్లు పెళ్ళి అనేది ఆడదానికి ఒక వరమా లేకపోతే ఒక శాపమా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ అది ఏదైనా సరే కానీ భరించక తప్పక ఇంకా పంపించాల్సి వస్తుందన్నమాట. ఇంకా అది ముందు నుంచి వస్తున్నటువంటి సో ఆనవాయితీ అయిపోయింది అన్నమాట, పెళ్లి చేసి పంపించేయడం ఆడపిల్లని అనేసి. ఇంకెన్నో ఊర్లు దాటుకొని ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి సో అత్తగారు మామగారి ఇంటి దగ్గర అయితే ఉండిపోవాల్సి వస్తుందన్నమాట. ఇక్కడైతే మా అమ్మాయికి బ్లడ్ శాంపిల్స్ అయితే తీసుకుంటున్నారండి, మళ్ళీ బ్లడ్ చెకప్ చేయించాలని. మా మరిది గారు అయితే ఇంకా ల్యాబ్లో పనిచేస్తారనమాట. సో తను తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి మాకు రిపోర్ట్ ఇస్తే ఇంక మేము హాస్పిటల్కి తీసుకెళ్తాం అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ మా పాపని ఇప్పుడు మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకెళ్ళున్నారనమాట. ఇంకా నేను ఇంటికి వెళ్తే ఇంకా పిల్లలకి ఇంకా లంచ్ డిన్నర్ అని, ఇంకా మా వాళ్ళకి ఇంకా పత్తిం కూర అని అవని ఇవని ఇంకా అన్నీ చెయ్యాలన్నమాట. ఇంకా తప్పట్లేదు. అందుకే అంటాను ఆడవాళ్ళకి పెళ్ళి అనేది చాలా బాధాకరమైన విషయం అన్నమాట. నిజంగా అప్పటి వరకు కౌగిట్లో పెట్టుకున్న బిడ్డని పెళ్ళి అనే తంతుతోటే అత్తగారింటికి పంపించేస్తాం అన్నమాట. సో ఇంక ఇది తప్పట్లేదు. మా అత్తగారు మా మామగారు అయితే నన్ను బాగానే చూసుకునేవారండి.
అవేనా?
అంటే ఇంకా చెప్పలేం కదండి, తల్లిదండ్రి చూసుకున్నంత బాగా అయితే అత్తమామ చూసుకోరులేండి ఈ రోజుల్లో.
ఏం పచ్చడి?
ఏమైనా తల్లిదండ్రికి మించిన వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు ఈ లోకంలో.
అలా పెట్టి మూత.
అందుకే అంటారండి తల్లిదండ్రిని చాలా బాగా చూసుకోవాలని. నిజంగా వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి సేవ చేయడం, వాళ్ళకి అన్నీ పెట్టడం కూడా ఒక వరం అన్నమాట బిడ్డలకి.
చట్నీ
కానీ ఆ అదృష్టం నాకు లేకుండా పోయిందండి. ఎందుకంటే నేను ఎక్కడో దూరంలో ఉంటాను, మా అమ్మ నాన్న ఎక్కడో ఉంటారనమాట.
ఇప్పుడు హలో అని,
నాకు నిజంగా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట, అసలు ఎందుకు ఇంత దూరం చేసుకోవాల్సి వచ్చింది అని అనిపిస్తూ ఉంటుంది.
హలో దోస్తులు అని. ఒక ఆవిడ అలాగే అంటారు, హలో దోస్తులు,
కానీ దేవుడు తలరాతని ఎవ్వరు కూడా తప్పించుకోలేరన్నమాట. కానీ నాకు మాత్రం అది తీరని లోటు అండి. ఎందుకంటే నాకు అనిపిస్తూ ఉంటుంది తల్లి తండ్రిని దగ్గరగా ఉండి చాలా బాగా చూసుకోవాలి, వాళ్ళకి అన్నీ సమకూర్చాలి. నా థాట్సే వేరుగా ఉంటాయన్నమాట.
హలో దోస్తులు,
సో ఫ్యామిలీ బాగుండాలి, బిడ్డలు బాగుండాలి, ఒకరి దగ్గర చేయి చాచకూడదు, బాగా బెట్టుగా బ్రతకాలి అనే ఆశ అయితే నాకు ఉంటుంది.
మేము దోశలు వేసుకుంటున్నాం.
కానీ ఒక మిడిల్ క్లాస్ అని ఒక ఇది ఉంటుంది చూడండి, దానివల్ల అయితే అసలు నిజంగా అవి తీరుతాయా లేదా అన్నంత బాధ వస్తుందన్నమాట కొన్నిసార్లు. నేను నిజంగా చెప్పాలంటే యూట్యూబ్లో ఛానల్ పెట్టింది మా అమ్మమ్మ నాన్నని బాగా చూసుకోవాలనేనండి. అంటే వచ్చే శాలరీ ఎలాగో వాళ్ళకి నేను ఇవ్వలేను, దీని ద్వారా వచ్చిందైనా సరే మా తల్లిదండ్రులకి ఎంతో కొంత ఇవ్వాలి, వాళ్ళకి భరోసాగా నిలబడాలి అనే ఆశ నాకు.
ఎంతో కష్టపడి చదివిస్తారు తల్లి తండ్రి, పెళ్ళి అనే దాంతో బయటికి పంపిస్తారు. వాళ్ళు చదివించి పంపిస్తే జాబ్ చేస్తూ కూడా అందులో డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఒప్పుకోరన్నమాట కొంతమంది. అది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే తల్లిదండ్రులు చదివిస్తేనే కదండి ఒక ఆడపిల్ల జాబ్ చేయగలుగుతుంది. అది గమనించుకోవాలన్నమాట. కానీ ఎంతమంది ఈ రోజుల్లో అలా ఉంటున్నారు చెప్పండి? ఎవరు కూడా ఉండట్లేదు. ఎక్కడో ఎక్కడో ఏంటో జరుగుతున్నాయి అలాగా. చాలా బాధ వస్తుంది అన్నమాట అలాంటి విషయాలు అనుకుంటూ ఉంటే. కాబట్టి నా తల్లిదండ్రికి సపోర్ట్గా నిలబడడానికి నేను యూట్యూబ్లో అయితే ఛానల్ పెట్టానండి. ఆ తర్వాత నా పిల్లల్ని చదివించుకోవడానికి అనమాట. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్గా నిలబడండి. ఓకేనండి. సో నిజంగా వాళ్ళకే కాదు, నేను చెప్తున్నాను మీకు కూడా, అసలు ఇలా కష్టపడి పనిచేసే ప్రతి ఆడవాళ్ళకి కూడా సపోర్ట్గా నిలబడాలన్నమాట. ఎందుకంటే పేదవాడి కష్టము ఈ రోజుల్లో పేదవాడికి ఉన్న ఆస్తి ఒకటేనండి, రెక్కలు అన్నమాట. సో ఆ రెక్కల ద్వారా ఎంతో కష్టపడి ఎన్నో పనులు చేసి వచ్చిన దాంతో బిడ్డలను పోషించుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ నిజంగా ఉన్న దానిలోనే తృప్తిగా బ్రతుకుతూ చాలా బెట్టుగా బ్రతుకుతారన్నమాట. సో అలాంటి జీవితం గడిపే వాళ్ళందరికీ నిజంగా నేనైతే సపోర్ట్గా నిలబడతానండి. కాబట్టి ఛానల్లో సో నేను చూసే యూట్యూబ్లో నాకు అలాంటి వీడియోస్ ఏ కనపడ్డా సరే నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇంకా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి అన్న ఆశ అయితే నాకు ఉంటుందన్నమాట. సో అదేవిధంగా మీరు నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే నేను ఒక కాఫీ అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకొంచెం తలనొప్పిగా ఉందన్నమాట, ఎన్నో ఆలోచనలు అన్నమాట. సో ఇంట్లో ఆలోచనలు, బయట ఆలోచనలు, అంటే పిల్లల చదువులు, ఫీజులు, ఇంట్లోకి వచ్చాక పిల్లలకి హెల్త్ బాగోలేకపోవడం, ఇంకా మాయ పరిస్థితి కూడా బాగుంటలేదు. అసలు ఏంటా అని చెప్పి నిజంగా ఆడవాళ్ళు థింక్ చేసినంత మగవాళ్ళు థింక్ చేయరండి. ఆడవాళ్ళు చాలా ఆలోచనలో ఉంటారన్నమాట. మొత్తం ఫ్యామిలీ గురించి అంటే ఫర్దర్ 3-4 మంత్స్ ముందు జరిగే కూడా ఇప్పుడే ఆలోచిస్తూ ఉంటారన్నమాట వాళ్ళు. నిజంగా ఆడవాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి ఎలా తెలుస్తాయి మీకు అని మీరు అనుకోవచ్చు, తెలిసే కాదండి. సో మనం పడుతూ ఉంటాం కదా, దాన్ని బట్టి ప్రతి ఆడవాళ్ళు ఇంక ఇలాగే ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి అది కరెక్టే కాదా మీరైతే నాకు కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. ప్లీజ్ కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇవాళైతే నాకు సో నేను యూట్యూబ్లో కూడా సో నా పిల్లల గురించి నేను చేసే వర్క్ ఇంక ఇవే షేర్ చేసుకుంటూ ఉంటానండి. అప్పుడప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఇంకా నాకు పిల్లల్ని చూసుకొని ఇంట్లో వర్క్ అంతా చూసుకొని పడుకునేసరికి నిజంగా 11 అవుతుంది ఫ్రెండ్స్. చాలా టైర్డ్ అయిపోతాను అనమాట.
ఇంకా తప్పదు. నేను అందుకే అంటాను, దేవుణ్ణి ఒకటే కోరుకుంటూ ఉంటాను, ఆరోగ్యం పని, ఆరోగ్యం పని ఇవే కోరుకుంటాను అన్నమాట. ఇంకా అది దేవుడి ఇష్టం అన్నమాట. సో ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు, ఎవరిని ఎలా చూడాలో ఎలా చూడకూడదు అంతా ఆయనకు వదిలేస్తాను నేను. ప్రతిదీ కూడా దేవుడి మీదే డిపెండ్ అయ్యి ఉంటాను అన్నమాట. నేను ఏది కూడా నేను చెయ్యగలను, నేను చేస్తాను అని మాత్రం నేను అనుకోనండి. ఎందుకంటే దేవుడికి నేను చేయాల్సినంత వరకు అయితే చేస్తాను, మిగిలింది దేవుడికి వదిలేస్తాను అనమాట. ఇంకా నడిపించేదంతా ఆయనేను, ఇంకా అదైతే నేను నమ్ముతాను. ఇంకైతే కిచెన్లో వర్క్ అంతా అయిపోయిందండి. సో ఇంకా అంట్లు చాలా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకొక పార్ట్ అయితే ఉందండి, ఇది నెక్స్ట్ మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక వీడియో అయితే ఇవ్వండి. సో నేను ఇక్కడైతే వంట స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, కాఫీ పెట్టేసుకున్నాను, తాగాను. రైస్ అయితే పెట్టాను కానీ ఇంకా కర్రీ దగ్గరికి అయితే ఇంకా వెళ్ళలేదన్నమాట. సో ప్రస్తుతానికైతే వాటర్ పట్టుకుంటున్నాను వంట చేయడానికి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. పార్ట్ 2 తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.